అలంకరణలన్నీ కూడా అద్భుతంగా కుదిరాయి. గణేష, మన అతిథులందరూ కూడా ఇటువైపే వస్తున్నారు. అందువల్ల మనలో ఎవరో ఒకరు ఎక్కడి నుండి స్వాగతం పలకాలి. అందరినీ ఆహ్వానించి వచ్చింది మనమే గనుక ఆ బాధ్యత కూడా మనదే కదా, అంతేనా?
మనమే స్వాగతం చెప్దాం. అయినా ఇది రంగోత్సవం కదా, స్వాగతం కూడా రంగులతోనే పలికితే బాగుంటుందిగా.
అలాగే.
ఇదిగో అన్నయ్య, ఆ గజ్జల సవ్వడి వింటుంటే ఎవరో దేవత దిగుస్తున్నట్టు అనిపిస్తుంది. మాతపై మనం రంగులు ఎలా చల్లుతామన్నయ్య?
గణేష, దేవత గజ్జలు కాదు, మన గణోత్తముడు ఏదో నూరుతూ వస్తున్న శబ్దం అది. ఆరు నూరైనా నూరడం ఆపనగాక ఆపరాయన. మిగిలిన వాళ్ళను కూడా తొందర పెట్టడం మంచిది. అయ్యో గణోత్తమ, మీరేం చేస్తున్నారు అసలు? త్వరగా కానివ్వండి, అతిథులు వస్తున్నారు. గణేష, నువ్వెక్కడికి వెళ్ళిపోయావు గణేష?
తేతల పానీయం లేకపోతే ఏం బాగుంటుంది? తేతల పానీయం నేనే చెయ్యాలి, నీలాంటి వాళ్ళు చేయలేరు. అర్థమైందా? ఆహాహాహాహా, పలిమలం అదిలిపోయింది. బెల్లచి అదిలిపోయింది. ఒకసారి బెల్లం సరిపోయిందో లేదో చూస్తాను. మాత తాగినప్పుడు బాగుండాలని చెప్పాలి కదా. నేను చూస్తే అతి ఉత్తమంగా ఉంటుంది. నేను చెప్పాను కదా బెల్లం కొంచెం పరాలని. ఇంకొంచెం కలిపితే సరిపోతుంది. ఇంకొంచెం తాగి చూస్తాను, తీపి తలిపోయిందా లేదా. అలా మహాదేవా, ఎప్పుడు అద్భుతంగా ఉంది. రుచి అంతా ఎలా ఉండాలి, చాలా బాగుంది.
గణోత్తమ, ఏం చేస్తున్నారు మీరు? గణోత్తమ ఇక్కడా?
ఎవరో పిలిచాలు, గణపతి గాలా? ఈ పానీయం గణపతి గారికి కూడా రుచి చూపించాలి. ఆయనకి నత్తి నత్తి అందరికీ నత్తి నత్తే.
గణోత్తమ మీరింకా?
గణపతి కాదు, లంది లంది గణపతి కాదు. నేను వస్తున్నాను. ఉండండి.
ఈ గణోత్తముడు ఏం చేస్తున్నారు? ఏమైంది, లేవలేకపోతున్నారు?
జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళండి.
గణోత్తమ,
చెప్పాగా కదలకూడదని.
అయ్యో గణోత్తమ జాగ్రత్త, అయ్యో గణోత్తమ జాగ్రత్త.
మీలే చూచాలుగా, ఒక్క చుక్క కూడా కింద పనివ్వలేదు. తేతలు పని ఏం చేశాను, కొంచెం లచి చూడండి. ఇదేంది? 1 2 3. ఒక్కరిని పిలిస్తే ముగ్గులొచ్చాలేంది. ముగ్గులైనా నలుగులైనా పత్తేసుకొంత. కానీ నా దగ్గర ఒకే పాత్ర ఉంది, నలుగురికి ఎలా ఇవ్వాలి?
రుచి చూపిస్తానని అక్కడే ఆగిపోయారేమిటి?
పాత్ర ఒక్కతే ఉంది, ఒక్కొక్కరిగా కొంచెం పోతాను. అరే 4 పాత్రలు. అరే వా గణపతి గారు, 4 పాత్రలు 4 చేతులు ఎత్తే చాలు. మీ మాయలో మీకే తెలియాలి, ఇదంతా మీ మాయ గణేత్ గారు.
మాయ నాది కాదు, మీ శీతల పానీయానిదే. అద్భుతంగా ఉంది గణోత్తమ, అత్యద్భుతం.
గణేష, నువ్వింకా లోపలేం చేస్తున్నావు? మామయ్య, అత్తయ్య, పెద్దమామ, పెద్దత్తయ్య అందరూ వస్తున్నారు. ముందుగడికిరా. మనం వారిని త్వరగా ఆహ్వానించాలి కదా.
ఏంటి, అప్పుడే అతిథులు రావడం మొదలైందా? అంటే ఇంక రంగోత్సవం ఆరంభమైనట్టే. సరే అన్నయ్య, మీ పానీయం రుచి ఇంక దేనికి రాదు.
మంచిది.
ఏంది మీరేం ఆలోచించకండి, మీకు కావాల్సినంత చేస్తాను.
బాగుంది దేవేంద్ర, మనందరం ఇక్కడ కలవడం, అంతా కలిసి కైలాసం వెళ్ళడం అనే విషయం చాలా బాగుంది.
మనం బయలుదేరాలంటే ముందు మన దేవీమణులు బయటికి రావాలిగా. వారి అలంకరణ పూర్తయ్యేలోపు అక్కడ ఉత్సవం ప్రారంభమయ్యేలాగా ఉంది.
స్వామి,
అరే, మీరంతా అప్పుడే వచ్చేశారేంటి? అలంకరణ మరోసారి చూసుకోవచ్చుగా.
స్వామి, మీ పురుషులకి ఎప్పుడు అర్థమవుతుంది మేమంతా తయారవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుందని?
అయినా ఆలస్యం ఎంత ఎక్కువైతే అందం కూడా అంత ఎక్కువ అవుతుంది.
చంద్రదేవా, చంద్రదేవా, తమరి సౌందర్యారాధన పూర్తయితే మనం బయలుదేరవచ్చు.
వెళ్దాం పదండి.
పుత్ర కార్తికేయ, పుత్ర గణేశ, ఇది మీ ఇద్దరికీ మొదటి హోలీ కనుక మీరిద్దరూ రంగోత్సవ వేడుకల్ని నాతోనే ఆరంభించాల్సి ఉంటుంది.
అలాగే అమ్మా.
ఈ రంగుల్లాగానే మీ ఇద్దరి జీవితాలు కూడా అన్ని రంగుల ఆనందాలతోనూ నిండిపోవాలి. మీరు భోగభాగ్యాలతో ఉజ్వలంగా వెలగాలి. సకల లోకాలలోనూ మీ గౌరవ ప్రతిష్టలు ఇంకా పెరగాలి. నేనిచ్చే ఆశీర్వాదం పుత్రా ఇది.
ప్రణామాలు తండ్రి గారు.
విజయోస్తు పుత్రులారా, రంగుల ఉత్సవం సందర్భంగా మీ ఇద్దరికీ నా ఆశీస్సులు. మీ జీవితంలోని అన్ని రంగులని సమదృష్టితో చూడవలసి ఉంటుంది. అందరి జీవితాలని సుఖ సంతోషాలతో నింపాలి.
ప్రణామాలు మాత. ప్రణామాలు ప్రభు. మాత, ప్రభు శ్రీహరి లక్ష్మీమాత వేంచేస్తున్నారు.
ఓహో, అయితే మనం వెంటనే వెళ్ళడం మంచిది. వారిని ఆహ్వానించేది మనమే కదన్నయ్య. అన్నీ కూడా సరిగ్గా మనం అనుకున్నట్టే జరగాలి.
అవునవును గణేష, పద.
ఉమా,
చెప్పండి స్వామి.
ఉమా, నీ ఒక విషయాన్ని మర్చావు.
నేనేమీ మర్చిపోలేదు స్వామి.
అవునా? మరి హోలీ రంగులు నాకు అద్దవా?
లేదు స్వామి, నేను మీకు ముందే తిలకం దిద్దాను కదా. శివలింగానికి దిద్దితే తమరికి తిలకం పెట్టినట్లే కదా.
ఈ సంబరాల తరువాత సుదీర్ఘమైన తపస్సు చేయవలసి ఉంటుంది.
దేవతలారా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మనం వేగం పెంచి త్వరగా చేరుకోవాలి. ఐరావతమా, వెంటనే వేగాన్ని పెంచండి.
స్వామి, మరీ ఇంత వేగంగా వెళ్లాల్సిన అవసరమే ఉంది? కైలాసంలో మనం చేసే పనే ఉంది.
శచీదేవి, మీరేమీ భయపడకండి. దేవేంద్రుడు పక్కనుండగా మీకేమీ కానివ్వను. మీరు కాస్త శాంతంగా ఉండండి. ఐరావతమా! దేవతలారా, పోటీలో మీరంతా వెనకబడిపోయారు. చూస్తుంటే మీ మీ వాహనాలు మరింత బలం పెంచాల్సింది.
ఇంద్రదేవా, వెనక్కి తిరిగి చూడకండి. దారిలో ఎప్పుడూ ముందు చూసుకుని వెళ్ళండి. యాత్రల్లో అజాగ్రత్త అపాయానికి కారణమవుతుంది.
Durvasa మహర్షి ఇక్కడున్నారేంటి? ఐరావతమా,
ఉన్నట్టుండి దేవేంద్రుడికి ఏమైంది?
అక్కడే ఆగండంతా.
ఆగండి.
ఏమైంది ప్రభు? ఎందుకు ఆగిపోమన్నారు?
Durvasa మహర్షి.
దుర్వాస మహర్ష.
మామగారికి అత్తయ్య గారికి ప్రణామాలు.
ప్రణామాలు అన్నగారు, ప్రణామాలు వదినగారు. హోలీ శుభ సందర్భంగా విచ్చేసినందుకు మీకు మా కృతజ్ఞతలు.
ప్రణామాలు పార్వతీదేవి. మాకు కూడా ఇక్కడికి రావడం ఆనందంగా ఉంది.
ఏమైంది నాథా? ఇక్కడెందుకు ఆగిపోయారు? అయినా మీరందరూ ఆందోళన పడుతున్నారెందుకు?
వారు దుర్వాస మహామునిదేవి. ఆయన తపస్సుకు భంగం కలిగిస్తే వారికి శాపమిచ్చేంత వరకు ఊరుకోరు. ఆయన ఏమాత్రం శాంతం కారు. ఆయన ఆగ్రహం కట్టలు తెంచుకుని ఎప్పుడు ఎవరి మీద పడుతుందో ఎవ్వరూ చెప్పలేరు.
హా, ఇప్పుడు వారు ధ్యానంలో ఉన్నారు. మనం కైలాసానికి వెళ్ళాలంటే వారి తపోస్థలిని దాటి వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ వారి ధ్యానం భంగం కలిగితే వారి క్రోధాన్ని తట్టుకోలేము. చివరికి మనందరం వారి క్రోధానికి బలవ్వాల్సిందే.
నమ శివ ధిమి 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 తాండవ శంకర ఓం నమ శివ హర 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 భక్తవ శంకర ఓం నమ శివ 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 జంగమ దేవర ఓం నమ శివ భవహర పురహర మంగళదాయక
దయచేయండి.
హోలీకి జై!
పాలాగ్నిలోచన పాపాబ్ధితారణ పాలించరావయ శంభో శంకర బాలేందు శేఖర
మామగారికి ఈ విధంగా ఏర్పాట్లు చేశారన్నమాట.
దీవించరావయ శంభో శంకర.
అన్నగారలా అచేతనంగా ఎందుకు నిలబడ్డారు?
అందరూ అక్కడే ఆగండి.
లేదు, ఇలా జరుగుతుందనుకోలేదు. మహర్షి ధ్యానం భంగమైపోయింది.
ఇప్పుడు మహర్షి శాపం ఇవ్వకుండా వదిలేస్తే అంతే చాలు. ఏం జరిగినా దాని ఫలితం అనుభవించక తప్పదు.
స్వామి,
మా అమ్మగారికి కోపం వచ్చిందో ఏమిటో. హోలీ ఉత్సవంలో మేము మా పరిధులు అతిక్రమించలేదు కదా. ముందు వారిని.
గణేశ, కార్తికేయ, అతిథులకు స్వాగతాన్ని ఇలాగే పలుకుతారా?
స్వామికి పుత్రులిద్దరి మీద ఆగ్రహం రాలేదు కదా?
తండ్రి గారికి క్రోధం హద్దులు దాటితే ప్రమాదం.
తండ్రి గారి కోపం ఈ రంగోత్సవాన్ని భంగోత్సవంగా మార్చేస్తుందేమో.
ప్రమాదం ముంచుకొచ్చినప్పుడు భయపడ్డం మంచిది కాదు. సహనంతో ఆలోచించి తగిన పరిష్కారం అన్వేషించాలి.